సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
కోదాడలోని శ్రీ బ్రహ్మం గారి దేవాలయ ప్రాంగణంలో వేంచేసి యున్న శ్రీ జ్ఞాన సరస్వతి దేవి అమ్మవారి సన్నిధిలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ది ఇరవై తొమ్మిది మెనస్ సున్నా తొమ్మిది మెనస్ రెండు సున్నా రెండు ఐదు సోమవారం రోజున అమ్మవారు శ్రీ సరస్వతీ దేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కుంకుమ పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ మరియు దాతల సహకారంతో ఏర్పాటు చేసిన అన్నప్రసాద వితరణలో సుమారు తొమ్మిది వందల మంది భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షుడు జూకూరి అంజయ్య హనుమంతరావు, సెక్రటరీ తిరుపతయ్య పసుమర్తి, సీతారామమూర్తి, నాగరాణి చంద్రకాంత్, శ్వేత వి రామారావు, వి కృష్ణమూర్తి, బ్యాటరీచారి పోతుగంటి శ్రీనివాసరావు, ఉమామహేశ్వరరావు, డాక్టర్ శ్రీకాంత్, బిఎల్ఎన్ రెడ్డి, పెద్ది శేషు భవానీ, బి సత్యం, శిరీష ఎం నరేష్, ఆకుల పుల్లారావు, పవన్ వి రాంప్రసాద్, మట్టయ్య పుల్లయ్యచారి, వి రామకృష్ణ, సతీష్ లక్ష్మారెడ్డి, లక్ష్మయ్య పి అప్పారావు, అర్చకులు సతీష్ శర్మ, వెంకటకృష్ణ, విశాల్ మిశ్రా మరియు తదితర ప్రముఖులు పాల్గొన్నారు.
కావాలి. కుంకుమ బొటన వేలు, మధ్య వేలు, ఉంగరపు వేలు, ఈ మూడు వేలకు వచ్చిన మాత్రమే కుంకుమ తీసుకోండి. ఓం శ్రీమాత్రే కోటి రెండుగా కలుపుకోండి. అమ్మవారిని తలుస్తూ అమ్మవారిని పిలుస్తూ అర్చన చేస్తున్నారు. ప్రారంభం కాలేదు ఇంకా. అయినప్పుడు అమ్మవారికి మీ మనస్ఫూర్తిగా నిదానంగా అమ్మవారి గౌరీదేవి అమ్మవారికి అర్చన చేస్తూ ఉండాలి. ఓం సరస్వతీదేవి నమః. మా కుంకుమ అందరికి వచ్చిందా? మధ్యలో అడగమాకండి, కొద్దిగా రాని వాళ్ళు ఒకసారి చెప్పండి కొద్దిగా ముందుగా. కుంకుమ రాని వాళ్ళు అడగండమ్మా, రెండు నిమిషాలు ఆగుతా. కుంకుమ రాని వాళ్ళు అడగండి తల్లి. కుంకుమ ఎవరికి కావాలో వాళ్ళు అడగండి. మా అందరి కుంకుమ వచ్చిందా? రాని వాళ్ళు అడగండి. ప్రారంభమవుతున్న అమ్మవారి యొక్క కుంకుమార్చన లలితా సహస్రనామ స్తోత్ర పారాయణంగా అమ్మవారికి సరస్వతి స్వరూపిణి శ్రీ మహాసరస్వతీ దేవి నమో నమః. చేటీ భవంతి కిల కేటీ కదంబ వనవాణీ సునాకి బడలి కోటీర చారుతర కోటీమణి కిరణ కోటీ కరంజితవద పాడీర కుంద కుశజాతీ విశ్వ పరిమాణీ మగాది వసుద కోటి కులాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ మహాసరస్వతీ దేవే నమో నమః.
చూడ ఇక్కడ కమిటీ అధ్యక్షులు.